వినుమోయి శిష్యుడా విశదంబుగాను పనిబూని ముందరి పద్ధతి నీకు వినిపింతువే వేగ విశ్రాంతి నొందు.
అనుమానించేదవెందుకు? ఆజ్ఞాను మీరి యజ్ఞానమును ఎందకు? వెనుక ముందర లెస్స విభజించి గురిగంచి అనుమానమున్న చోట అడిగి తెలుసుకొనుము. అనుమానించేదవెందుకు? ఆజ్ఞాను మీరి యజ్ఞానమును ఎందకు?
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితంబైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధరికుల తత్వ ద్విపదార్థ దరువులు పంతొమ్మిదవ ద్విపదార్థం తెలియజేస్తూ ఉన్నారు బాలరామ పండితుల వారు. శిష్యునకు కనుసంజ్ఞ తెలియజేసి ఎలా తాను లేకుండా పోవాలి అనేటువంటి విషయాన్ని అనుమానం లేకుండా వినమని, లేశమాత్రమైనా కూడా తనువందు భ్రాంతి ఉంచకూడదని, ఇది తెలుసుకోవాలనేటువంటి వారికి ఎలా తెలియజేస్తారో తెలియజేశారు. తర్వాత అంటున్నాడు, నాయనా శిష్యా వినుమో ఈ శిష్యుడా విశదంబుగాను, వినుమోయి శిష్యుడ విశదంబుగాను, పనిబూని ముందరి పద్ధతి నీకు వినిపింతు వేవేగ విశ్రాంతి నొందు. ఇప్పటి వరకు జనన మరణముల ఈ భ్రాంతి ప్రవాహంలో కొట్టుమిట్టాడుతూ దరికానలేక ఉన్న నీకు పరమశాంతిని ప్రసాదించే విశ్రాంతి స్థితిని ఇస్తూ ఉన్నాను. ఇక విశ్రాంతి నందు శిష్య. శిష్య విశద పరస్తా తెలియజేస్తాను. ఎక్కడ కూడా బోధను మీరకుండా, గురువాజ్ఞను మీరకుండా, గురు మరుగును గురు ముఖమున బోధన రీతిగా ఎరుగు. అలా విను, విన్నదాన్ని కను.
కానీ దృఢం చేసుకో. ఇక అక్కడ నీవు లేవు, ఉన్నదే ఉన్నది. ఉన్నది ఎలా ఉన్నది అని అనేందుకు కానీ, అది ఎలాంటిది అని కనేందుకు కానీ, కన్నది లేకుండా ఉండేటప్పుడు ఇక అది కనేది ఏమున్నది, వినేది ఏమున్నది? ఇవంతా కూడా గురు శిష్యులు ఉన్న వరకే. గురుస్థానాన్ని అలంకరించిన పిమ్మట, కను సంజ్ఞ అందిన పిమ్మట, బోధ దృఢీకరణ కోసం గురుదేవులు అశరీర అయి ఉండి కూడా శిష్యుని కొరకు చెప్పవలసి వస్తుంది. అంతే, ఇక్కడ ఇంకేమీ మెలిక లేదు ఇక్కడ. అయితే పనిబూని తెలియజేస్తాను. ఏంటి ముందరి పద్ధతి? నేను తెలియజేయబోయేటువంటి బోధ దృఢీకరణ స్థితి ఎలాంటిదో అది తెలియజేస్తాను. ఇంకా ముందరి పద్ధతి ఏదైతే ఏంది ముందరి పద్ధతి? పరిపూర్ణ పద్ధతి ముందరి పద్ధతి. నీకు ముందరగా నీకు ఇప్పటి వరకు గోచరమయ్యేటువంటి సకల బ్రహ్మాండ భాండములన్నీ కూడా ఏమయ్యాయి? లేశ మాత్రమున లేనివయ్యాయి ఆ కను సంజ్ఞలో. అందుకే పనిబూని ముందరి పద్ధతి నీకు నేను తెలియజేయబోయేటువంటి పద్ధతి ఏదైతే ఉన్నదో అది వినిపిస్తాను నాయన. కాబట్టి జాగరూకతతో విను. అంతేగాని కర్ణములు నా దగ్గర ఉంచి ఆలోచనములు వేరే దగ్గర ఉంచావనుకో, ఇది కుదరదు నాయన. ఇది నాతో పాటు, నా బోధతో పాటు నీవు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అంతేగాని గురువు తెలియజేసేటువంటిది, గురువు కనుపింపజేసేటువంటిది ఒక దగ్గర అయితే, శిష్యుడు తను ఉండబడేటువంటి చోటు వేరే దగ్గర అయితే ఇది ఎలా కుదురుతుంది? ఎలా సామ్యమవుతుంది? కుదరదు నాయన. కాబట్టి అలాంటి దాన్ని వినిపిస్తాను. ఇక విశ్రాంతి చెందవలసినటువంటి ధర్మం నీదై ఉన్నది. అందుకే అయినా చెప్తున్నాను శిష్య, అనుమానించేదా వెందుకు, ఆజ్ఞను మీరి అజ్ఞానమును జెందకు. ఇంకెందుకు నాయన అనుమానం? సంశయ నివృత్తి అయిన పిమ్మట సందేహానికి తావెక్కడిది? దేహభ్రాంతి అనేదే లేకపోయిన పిమ్మట, ఈ దేహి దేహములు అనబడేటువంటివి రెండు లేని లేవని దృఢము చెందిన పిమ్మట ఇక సంశయం ఎక్కడున్నది? సంశయ నివృత్తి అయినది. అందుకే ఇక్కడ అనుమానిస్తావు ఎందుకు? ఆజ్ఞను మీరి గురువు ఏదైతే తెలియజేశారో ఆజ్ఞ, ఆ పద్ధతిని మీరి, గురువాక్యమును మీరి మరలా అజ్ఞానాన్ని చెందకు నాయన. అది అంత బలీయమైనటువంటిది, లాగుతూ ఉంటుంది నిన్ను.
ఎందరినో ఎందుకు కొరగాని వారిగా చేసి ఆడించుకున్నటువంటి మాయల మల్లి నాయన అది. దానికి లోబడినట్లయితే అజ్ఞానాన్ని మళ్ళీ చెందటమే. ఈ జ్ఞాన అజ్ఞానాలలో కొంతసేపు జ్ఞానంగా కొంతసేపు అజ్ఞానంగా ఎలా ఎలా ఉంటుంది నీ ప్రయాణం? అది వద్దు శిష్య. అందుకే వెనక ముందర లెస్స విభజించి గురిగాంచి అనుమానమున్న చోట నడిగి తెలుసు కొనుము, అనుమానించేదా వెందుకు? ఎవరు చెప్తారు? దీక్షిత సాంప్రదాయంలో ఉన్న మహనీయులైనటువంటి ఆ గురుస్వాములు గాక ఎవరు బోధించగలరు? ఇలా కన్న తండ్రి కానా గురుదేవులు, మన పెన్నిది కానా? ఆయన సన్నిధిలో ఉన్నట్లయితే సమాధానపరుస్తారు. అది కూడా ఎలా? నీవు చేయవలసిన పని ఉన్నది శిష్య. వెనక ముందర లెస్స విభజించి గురిగాంచి ప్రాగార్థము చరమార్థము రెంటిని విభజించుకోవలసినటువంటి ధర్మం నీది నీదై ఉన్నది. గురుదరి చేరక మునుపు, గురుదరి చేరిన పిమ్మట. భ్రాంతి సహితంగా ఎలా ఉన్నావు, భ్రాంతి రహితుడు అయినప్పుడు ఎలా ఉన్నావు, అలాంటి గురి తెలియజేశాను నీకు. ప్రాగార్థమునకు చరమార్థమునకు ఆ ప్రాగార్థయోగము చరమార్థయోగమును రెండింటిని సంయోగపరిచేటువంటి బోధను నీకు తెలియజేశాను. ఇక ఆ గురి ఏదైతే ఉన్నదో ఆ లక్ష్యాన్ని దర్శించావు శిష్య, దర్శింపచేశాను. అయితే ఎక్కడైనా సరే అనుమానమున్న చోట అడిగి తెలుసు కొనుము, అంతేగాని నాకు తెలుసు అనేటువంటి భ్రాంత నటించకు. తెలియకపోయినా తెలిసినట్లుగా భ్రమ చెందకు. తెలియని దగ్గర గురుదేవా ఇది మరలా ఒక పర్యాయము నాకు తెలియచేయండి అని నీకు తెలిసేంత వరకు కూడా గురుదేవుని దగ్గర బోధ విని దృఢం చెందవలసినటువంటి ధర్మం శిష్యునిది, బోధించవలసిన ధర్మం గురువుది. ఇక్కడ గురు ధర్మము శిష్య ధర్మము రెండూ కూడా ఏకీకృతం కావాలి. ఏకీకృతమైనప్పుడే గురు మర్మం ఏదైతే ఉన్నదో దానిని అందుకున్నటువంటి శిష్యుడు, అందజేసినటువంటి గురువు లేని వారు అవుతారు. ఉన్నది పరిపూర్ణమే ఉంటుంది, దానిలో ఇరువురు లేరు. అందుకే ఎక్కడైనా సంశయం కలిగినట్లయితే నన్ను అడిగి తెలుసుకో నాయనా అని అభయప్రదానం చేస్తూ ఉన్నారు బాలరాం పండితుల వారు. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.